హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Bhavitha Cooking Channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఎంతో రుచికరమైన ఎగ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. అది కూడా స్ట్రీట్ స్టైల్లో ఎలా అయితే ఎగ్ రైస్ని ప్రిపేర్ చేస్తారో సేమ్ అలాగనే ప్రిపేర్ చేసి అయితే చూపించబోతున్నానండి. అంతే టేస్టీగా కూడా ఉంటుందండి. మరి ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ మీద ఒక బాండీని ఉంచి అందులోకి 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కరివేపాకు అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. నేను ఇక్కడ ఉల్లిపాయ ముక్కల్ని ఒక కప్పు దాకా వేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి పొడవుగా చీల్చుకున్న పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇలా అన్నిటిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపండి. ఈ ఉల్లిపాయ ముక్కలు మొత్తం కూడా మెత్తగా అయ్యేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కాస్త సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి అరకప్పు దాకా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటో ముక్కల్ని కూడా వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. టమోటో ముక్కలు కూడా మెత్తగా అయ్యేంత వరకు కూడా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ టమోటోలని ఫ్రై చేసుకోండి. చూడండి, ఆనియన్స్ ఇంకా టమోటో కూడా పూర్తిగా మెత్తగా అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఎగ్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎగ్ వేసుకోవడం కోసమే ఇక్కడ నేను చుట్టూ కూడా ఆనియన్స్ని టమోటోని అయితే ఇలా ప్లేస్ చేసుకున్నానండి. ఇప్పుడు మధ్యలోకి ఎగ్స్ని వేసుకోండి. నేను ఇక్కడ 4 ఎగ్స్ని అయితే వేసుకుంటున్నానండి. మీరు రైస్ క్వాంటిటీని బట్టి మీరు ఎగ్స్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా 4 ఎగ్స్ని కూడా వేసుకున్న తర్వాత మీ క్వాంటిటీని బట్టి ఎన్ని ఎగ్స్ అయినా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అర టీ స్పూన్ దాకా మిరియాల పొడి, పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అర టీ స్పూన్ దాకా ధనియా పౌడర్ని వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా కారం వేసుకోండి. రుచికి సరిపడంత ఉప్పును వేసుకోండి. అలాగే గరం మసాలాను కూడా పావు టీ స్పూన్ దాకా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఎగ్లో కలిసేటట్టు మిక్స్ చేసుకోండి. ఎగ్ని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఆనియన్, టమోటో అన్నిటినీ కూడా కలిపి ఇప్పుడు మిక్స్ చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఎగ్ని ఫ్రై చేసుకోండి. మరి హై ఫ్లేమ్లో అయితే వెంట వెంటనే అది మొత్తం డ్రై అయిపోతుందండి కింద ఎగ్ మొత్తము. అలా డ్రై అయిపోతే ఎగ్ రైస్ అనేది అంత టేస్టీగా ఉండదండి. అందుకోసమే మంటను లోటు లేదా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం ఎగ్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా వెట్గా ఉన్నప్పుడే మనము రైస్ అనేది యాడ్ చేసుకోవాలండి. రైస్ని పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి అర టీ స్పూన్ దాకా మిరియాల పొడి, అర టీ స్పూన్ దాకా ధనియా పౌడర్, అలాగే అర టీ స్పూన్ దాకా గరం మసాలాను వేసుకోండి. మరి ఎక్కువగా వేసుకోకండి, ఫ్లేవర్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అర టీ స్పూన్ దాకా కారంని యాడ్ చేసుకోండి. మరి రైస్కి సరిపడంత సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ అనేది చూసి వేసుకోండి, రైస్లో కూడా వేసింటాం కాబట్టి మీరు దాన్ని చూసి అయితే వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ దాకా ఎగ్ మసాలాని వేసుకోండి. ఎగ్ మసాలా వచ్చేసి ఆప్షన్ అండి. ఇలా అన్నిటిని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలపండి.
ఎగ్ రైస్కి ఎప్పుడైనా సరే ఎగ్ అనేది ఫుల్ డ్రై అవ్వకుండా చూసుకోవాలండి. కాస్త వెట్గా ఉన్నప్పుడు రైస్ని వేసి కనీసం అంటే 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. అలా అయితేనే మంచి టేస్ట్ వస్తుందండి ఎగ్ రైస్ అనేది. ఫైనల్గా ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని మరొకసారి బాగా కలిపేసి హై ఫ్లేమ్లో 1 నిమిషం పాటు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఎప్పుడైనా సరే లాస్ట్లో కొత్తిమీరను వేసుకున్న తర్వాత 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. అలా అయితే ఆ ఫ్లేవర్ కూడా మంచిగా రైస్కి పట్టి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇలా 1 నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన ఎగ్ రైస్ రెడీ అండి. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్ని తీసుకొని సర్వ్ చేసుకోండి. పక్కన ఆనియన్స్ అలాగే లెమన్తో కనుక సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ఇలా ఒకసారి ఎగ్ రైస్ని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం స్ట్రీట్ స్టైల్లోనే ఉంటుంది. అలాగే మీకు రెసిపీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.